ఈరోజు ఇద్దరు మహానుభావుల విగ్రహ ఆవిష్కరణలో మీ సంతోషంతో పాటు నన్ను కూడా పాల్పంచుకునే ఒక మంచి అవకాశం కలగజేసినందుకు మీ అందరి అభిమాన నాయకుడు, సుమారుగా ఎలక్షన్ కౌంటింగ్ టైంలో ఎవరిది ఫస్ట్ లీడింగ్ లో ఉంది అంటే అరిమిల్లి రాధాకృష్ణ. అప్పటికి ఇంకా ఒక రౌండ్ అయినట్టుంది నాకు తెలిసి, 1 or 2 rounds అయినాయి. ఎంత రాధాకృష్ణ గారి మెజారిటీ అంటే 20,000 దాటిపోయాడు పెద్ద మనిషి. అంటే లిటరల్లీ 50,000 ప్లస్ వస్తుంది ఆ రోజు మనకి మెజారిటీ అనుకున్నాం. అదేవిధంగా సుమారుగా దగ్గర దగ్గర 72,000 మెజారిటీతో మీ అందరూ కూడా గెలిపించుకొని ఈ రోజుకి సుమారుగా ఎలక్షన్ అయ్యి ఒక సంవత్సరం ఆ ఆనందంలోని అదేవిధంగా ఇద్దరు మహానుభావుల విగ్రహావిష్కరణలోని ఇక్కడికి పాలు పంచుకునే ఒక మంచి అవకాశం నాకు వచ్చినందుకు ఇది నా అదృష్టం కింద భావించి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తనదైన శైలిలో అసెంబ్లీలోని కూడా ముందుకొచ్చి వాళ్ళతో పాటు, అంటే ఇంచుమించుగా చెప్పాలంటే ఆ లాస్ట్ గవర్నమెంట్ లో అసెంబ్లీ అంటే నిజం కౌరవుల సభ కింద మనం భావించాలి. అటువంటి కౌరవుల సభలో కూడా ఎమ్మెల్యేగా ఉండి పోరాటం చేసిన మన ఉండి రామరాజు గారు, ఎక్స్ ఎమ్మెల్యే ఉండి రామరాజు గారికి, ఇప్పుడు ఏపీఎస్సీ చైర్మన్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న మన ఉండి రామరాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ గ్రామ సర్పంచ్ మన నాగమణి గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేసిన అన్ని వర్గాల నాయకులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ఎన్డీఏ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఇంత టైం అయినా కూడా ఎక్కడ కూడా అలసిపోయినా చెమటలు కారిపోతున్నా కూడా మా నాయకుల తాలూకా విగ్రహావిష్కరణలో మేము పాలు పంచుకుంటామని ఇక్కడికి వచ్చిన చిన్న పిల్లలు, ముఖ్యంగా మహిళలు, ఇక చూస్తే ఆ ఉత్సాహానికి అసలు ఎక్కడ కూడా అంతు లేకుండా, దానికి ఎక్కడ ఫుల్ స్టాప్ లేకుండా వచ్చిన దగ్గర నుంచి రాధాకృష్ణ గారు, అనిత గారు, ఇప్పుడు అనితక్క అంటున్నారు, ఇందాకంటే అనిత గారే అన్నారు అని చెప్పి మమ్మల్ని అందరినీ ఉత్సాహపరుస్తున్న నా సోదరులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఈరోజు కూటమి గవర్నమెంట్ 164 స్థానాలు రావటానికి ప్రధానమైన కారణం మీరందరూ ఆ రోజు ఓట్లేసి గెలిపించడం. ఎందుకంటే 2019లో మీరందరూ కూడా ఆ రోజు నమ్మకంతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించిన దగ్గర నుంచి కూడా టార్గెట్ ఎవరుగా పనిచేశాడంటే దళితుల్నే టార్గెట్ చేసి ఆ రోజు పనిచేసిన పరిస్థితి. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని డాక్టర్ సుధాకర్ అనే డాక్టర్ ని నడి రోడ్డు మీద చిత్రహింసలు పెట్టించి పిచ్చోడి కింద ముద్రేసిన పరిస్థితి. ఆ రోజు నుంచి మా పోరాటం స్టార్ట్ అయింది. ఇక్కడే ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసిన పరిస్థితి. అదేవిధంగా వరప్రసాద్ అన్న కుర్రాడిని ఇసుక కుంభకోణం చేస్తున్నారు నన్ను అడిగితే సాక్షాత్తు పోలీస్ స్టేషన్ లోనే కూర్చోబెట్టి శిరోముండనం చేసిన పరిస్థితి.
డాక్టర్ అనితా రాణి అని ఒక ఆవిడని ఇది ఎందుకు జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని ప్రశ్నిస్తే ఆవిడ్ని లైంగికంగా వేధించిన పరిస్థితి, ఆవిడ్ని శాఖాపరంగా వేధించడం, అదేవిధంగా ఆవిడకి ఫోటోలు తీసి చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకురావటం, ఇలాంటివి చూసుకుంటా పోతే ఎంతో మంది దళిత కుటుంబాలను అన్యాయం చేసి అదే దళిత ఓట్లతో గెలిచానని చెప్పుకునే పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి అదే దళితుల్ని సర్వనాశనం జరుగుతున్నా కూడా ఎక్కడ నోరిప్పని పరిస్థితి. మీకు విషయం చెప్పాలి, ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పారు నా మీద అట్రాసిటీ కేసు. అసలు ఎట్టి పరిస్థితుల్లోని దళితుల మీద అట్రాసిటీ కేసు పెట్టకూడదు. అలాంటిది అదే పులివెందుల్లో నాగమ్మ అని ఒక మహిళని అతి క్రూరంగా హత్య చేస్తే ఎందుకు జరిగింది, అన్యాయం జరిగిందన్న కుటుంబ పక్షాన్ని మేమందరం వెళ్తే, నేను, ఎంఎస్ రాజు గారు, బీటెక్ రవి గారు అందరూ వెళ్తే ఎంఎస్ రాజు గారి మీద నా మీద కూడా అట్రాసిటీ కేసు పెడితే ఆ అట్రాసిటీ కేసులో నేను కడప కోర్టులో కూడా అటెండ్ అయిన పరిస్థితి అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఆ గవర్నమెంట్ లో ఉన్నాయో మనం చూసాం. ఈ రోజు ఇప్పటికి వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చే సంవత్సరం కరెక్ట్ గా మీరందరూ ఆశీర్వదించే సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో దళితుల సంక్షేమ ధ్యేయంగా పనిచేసాం తప్ప ఎక్కడ కక్షలకి కార్పణ్యాలకి కూడా తావు లేకుండా ఈ రోజు పనిచేసిన సందర్భం. ఈ రోజు నిజంగా తణుకు నియోజకవర్గంలో చాలా నేను ఆశ్చర్యపోయాను. ఈ రోజు తణుకు నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే గారు నాకు మాత్రం ఈ విషయంలో మోసం చేశారు. విగ్రహాల ఓపెనింగ్ అమ్మా రా అన్నారు. విగ్రహాల ఓపెనింగ్ ఒకటేనేమో అనుకున్నా, సుమారుగా దగ్గర దగ్గర ఒక 10 కోట్ల పైన ఉంటాయండి. దగ్గర దగ్గర 6 కోట్ల పైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలన్నీ మీ నియోజకవర్గం మొత్తం 4 గంటల్లో తిప్పారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. విషయం ఏంటంటే ఇది ఇంతకు ముందు రోడ్లు వేసే నాదుడు లేడు, కాలువలు తవ్వే నాదుడు లేడు, మంచినీళ్ళు ఇచ్చే నాదుడు లేడు. అడిగితే కేసులు పెట్టేవారు, అడిగితే తిరిగి దాడులు చేసేవారు. ఇంకా మీ లాస్ట్ మీ ఎక్స్ఎమ్మెల్యే సంగతి మీకు తెలిసే తెలుసు. అతను నిజంగా చదువుకున్న మనిషో చదువులేని దాన్ని ఇంకేమైనా పదాలు ఉపయోగించాలి, మనం వదిలేయాలి. అలాంటి వ్యక్తి ఆ రోజు ఆ టీడీఎస్ బాండ్లలో కూడా చాలా మోలీలు చేసి భారీ కుంభకోణాలు చేసి టీడీఆర్కి సంబంధించి కూడా బాగా కుంభకోణం చేసి ఈ రోజుకి కూడా మీ అందరి చీత్కారాన్ని పొందిన వ్యక్తి. కానీ ఈ రోజు మీ రాధాకృష్ణ గారు సౌమ్యులు, చదువుకున్న వ్యక్తి, సంస్కారం ఉన్న వ్యక్తి, అవతల వాళ్ళని ఎలా గౌరవించుకోవాలో తెలిసిన వ్యక్తి, కష్టం తెలిసిన వ్యక్తి, ముఖ్యంగా చెప్పాలంటే పేదవాడి కష్టం తెలిసిన వ్యక్తిగా ప్రతి ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా మంచినీళ్ళు రావాలి, రోడ్లు వేయాలి, వాళ్ళకి వసతులు కల్పించాలి, ముఖ్యంగా మహిళలు అన్న వాళ్ళకి చేయూతను అందించాలి, ఆర్థికంగా నిలబడాలి అని ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలకి ఈరోజు బీజం వేసి అవన్నీ కూడా ఈరోజు మేము ప్రారంభోత్సవం చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబం అని పెట్టి మార్గదర్శులను ఏర్పాటు చేశారు. చాలా మంది అనుకుంటున్నారు ఈ బంగారు కుటుంబం అంటే ఏంటని, నేనే ప్రత్యక్ష సాక్షిని. మొన్న జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా నందిగామలోని ఒక కుటుంబం, ఒక దళిత కుటుంబం ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని చెప్పి చెప్పారు.
ఓకే, ఒకసారి నేను చూద్దాంలే అని నేను అక్కడికి వెళ్ళా. నిజంగా అంత పెద్ద మనిషి లోపలికి వచ్చిన తర్వాత ఒక్కటే ఒక గది, ఆ గది చిన్న వరండా ఉంది, ఆ ముందున ఒక చిన్న వంటగది ఉంది, చాలా చిన్న వంటగది. ఈ స్టేజ్లోనే ఒక పావు వంతు కూడా ఉండదు ఆ వంటగది. సో అతను రాగానే మంచినీళ్ళు తాగారు. అమ్మ టీ తాగుదామా అని అడిగారు. నేను చూస్తున్నా టీ అడుగుతున్నారా అయినా ఏం చేస్తున్నారని. గబగబా చంద్రబాబు నాయుడు గారే వంటగదిలోకి వెళ్ళారు. అక్కడ వాళ్ళ అమ్మాయి వచ్చి చంద్రబాబు నాయుడు గారు కొంచెం సాయం చేస్తే టీ పెట్టారు. టీ పెట్టి ఆయన ఏదో కారులోంచి ఏదో కప్పులో తీసుకొచ్చి ఆ కప్పుల్లో తాగలే. ఆ కుటుంబం ఏ గ్లాసుల్లో అయితే తాగుతున్నారు అదే గ్లాసుల్లో వాళ్ళతో పాటు అందరితో పాటు టీ తాగి, అందులో నా అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు టీ పెట్టి నాకు కూడా ఇచ్చారు. ఆ టీ నేను కూడా తాగాను. తాగినప్పుడు మాట కూడా అన్నాను, సార్ ఎప్పుడైనా బోనమ్మకి ఇక్కడ టీ ఇచ్చారా అండి ఇలా తయారు చేసి అని అడిగాను. అంటే అది మా అదృష్టం కింద మేము భావిస్తున్నాం. అంతటి మహానుభావుడు, అంతటి విజనున్న నాయకుడు ఒక సమానత్వం చూపించడానికి తనే ఒక మార్గదర్శిగా ముందుకొచ్చి ఆ కుటుంబంలో ఒక మనిషిగా స్వేచ్ఛ సమానత్వాలు ఉండాలని తెలియచెప్పడానికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అతను వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఒక మార్గదర్శిని తీసుకొచ్చి ఆ కుటుంబాన్ని ఈ రోజు నిలబెట్టే పరిస్థితి. ఎందుకంటే జగజ్జీవనరావు గారి జయంతి సందర్భంగా, అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒక మెసేజ్ ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ రోజు అంబేద్కర్ గారిని రాజ్యాంగ నిర్మాత కింద మనందరం కూడా కొనియాడతాం. ఈ రోజు నేను కానీ, ఇక్కడ మీరు కానీ, రాబోయే కాలంలో ఇక్కడ చదువుకుంటున్న పిల్లలు కానీ ఎవరైనా ఈ రోజు కడుపు నిండా భోజనం చేస్తున్నామన్నా, ఇక్కడ నుంచొని మాట్లాడుతున్నామన్నా ఆ రోజు అంబేద్కర్ గారు పెట్టిన భిక్షగానే మనం భావించాలి. ఈ రోజు అసెంబ్లీలో నాలాంటి వ్యక్తి, ఒక సామాన్య టీచర్ అసెంబ్లీలోకి వెళ్ళి అధ్యక్ష అనగలిగిందంటే ఆ రోజు మన అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష కింద మనం భావించాలి. అదేవిధంగా మనందరికీ తెలుసు జగజ్జీవనరావు గారు ఇద్దరు కూడా దళిత వర్గాలకి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. ఒక కన్ను మూసి ఒక కన్ను ఉంటే మనకు కాదు, చూపు సరిగా ఉండదు. రెండు కళ్ళు కూడా పని చేస్తేనే ఆ రెండు కళ్ళు కింద మనం భావించుకునే పరిస్థితి. ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎక్కడైనా ఏ దళిత వాడలోకి వెళ్తే ఒక మూలేమో అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది, ఇంకో మూలేమో జగజ్జీవనరావు గారి విగ్రహం ఉంటుంది. కానీ ఇద్దరిని తీసుకొచ్చి ఒకే వేదిక మీద పెట్టారు చూడండి, అది ఈరోజు దళితుల తాలూకా, అది ఈరోజు దళితుల తాలూకా ఐక్యత అని మనందరం చెప్పాలి. ఈరోజు ఎన్నో సందర్భాల్లో దళితుల మధ్యలో చిచ్చు పెట్టాలని చాలా రాజకీయ వర్గాలు ప్రయత్నం చేశాయి. కానీ ఈ రోజు మీరందరూ కూడా, ముఖ్యంగా ఈ ఇల్లందరపర్రు గ్రామ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా దళితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మందికి ఈ రోజు మార్గదర్శకులుగా నిలబడ్డారని చెప్పడానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మన 30 సంవత్సరాలు ఇందాకే మన ఏపీ చైర్మన్ గారు చెప్పారు, 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు రాజకీయం చేయడమే చాలా కష్టం అనుకుంటే మన జగజ్జీవన్ రావు గారు సుమారుగా 30 సంవత్సరాల పాటు మంత్రిగా ముందుకెళ్ళిన పరిస్థితి. అదేవిధంగా ఎన్నో మంత్రిత్వ శాఖలు చేసి ఉప ప్రధానమంత్రి అయిన వ్యక్తి. అటువంటి వ్యక్తి తాలూకా ఆయుధం కానీ, అంబేద్కర్ గారి తాలూకా ఆయుధం కానీ ఆ పొజిషన్స్కి రావటానికి కేవలం చదువు మాత్రమే. ఆ చదువు మీ అందరికీ ఉండాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు ఆలోచన చేసి ప్రతి ఒక్క స్కీమ్ ని కూడా మళ్ళీ తిరిగి తీసుకొచ్చారు. ఈరోజు సమానంగా మనకి పదవులు కూడా చేసిన సందర్భం. మొన్నే మనకి గ్రీష్మ గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే, ఈరోజు కేఎస్ జవహర్ గారికి ఈ రోజు ఎస్సీ కమిషన్ చైర్మన్ గా కూడా ఇచ్చిన సందర్భం. అదేవిధంగా ఎన్నో స్కీములకి ఆ రోజు తిలోదకాలు ఇచ్చేస్తే మళ్ళా స్కీములన్నింటినీ పెట్టి మళ్ళా ఎస్సీ సప్లైన్ ద్వారా వచ్చే నిధుల్ని మళ్ళీ ఎస్సీ వాళ్ళకి ఖర్చు పెట్టాలని మళ్ళీ తిరిగి తీసుకొచ్చిన సందర్భం. ఇవన్నీ కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇంకా మాట్లాడుతూనే ఉంటది మీ అక్క, మీ అంతక్క టైం వదిలేస్తే. కానీ ఇంకొన్ని వాళ్ళు కొట్టేలా ఉన్నారు కూడా గట్టిగా మాట్లాడితే, ఇంకోసేపు మాట్లాడితే. అయితే పర్లేదు తమ్ముడు, నువ్వు తిన్నావా, భోంచేసావా, చేస్తావా? నిజంగా కడుపు నిండిపోయింది. ఇప్పుడు నాకు రాధాకృష్ణ గారు భోజనం పెట్టమైనా పర్వాలేదు. కానీ ఒకటేంటంటే చాలా సంతోషం. ఒకటే చెప్తున్నానమ్మా, విగ్రహాలు పెట్టేటప్పుడు ఉన్నంత శ్రద్ధ ఆ విగ్రహాలు ఇచ్చిన మనకి ఇచ్చిన మార్గదర్శకాలను పాటించడంలో కూడా ఉండాలి. మీరే ఆదర్శంగా ఉండాలి. యువత చెడిపోతున్న, ఎవరైనా పక్కదారి పడుతున్న యువతకి కూడా ఇప్పుడు విగ్రహాలు పెట్టడంలో చూపించిన యువత మీరందరూ కూడా వాళ్ళకి మార్గదర్శులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ విగ్రహాలు పెట్టడంలోనే చాలా పెద్ద మనుషులందరూ కూడా తలో చేయేశారు. మీరందరికీ కూడా మరొకసారి దళిత వర్గాల తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున, మీ ఎమ్మెల్యే గారి తరపున కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.